మాత్రే నమః. పూర్వము ఒకానొక సమయంలో హిమాలయందు అగ్రభాగంలో ఉన్న మానస సరోవర ప్రాంతంలో నారద మహర్షి తీవ్రమైన తపస్సు చేస్తుంటాడు. ఎప్పటి వల్లనే ఎవరు తపస్సు ఆచరించినా సరే దేవేంద్ర పదవిని వరంగా కోరుకుంటారేమోనని భయంతో నారదుని తపస్సును భంగం కలిగించడానికి రంభ, ఊర్వశి, తిలోత్తమలను మహర్షి వద్దకు పంపిస్తాడు ఇంద్రుడు. నారదుడు తపో తీవ్రత వల్ల అప్సరులు లాంటి వాళ్ళు ఈ ముగ్గురు అతని దరిదాపులకు కూడా చేరలేక వెనుదిరిగి ఇంద్రసభకు తిరిగి వస్తారు. ఇంద్రుడు తన అలౌకిక శక్తితో శివుని అనుగ్రహం కోసం శివతత్వాన్ని అవగతం చేసుకోవడానికే నారదుడు తపస్సు చేస్తుండని గ్రహిస్తాడు అమరప్రభువు. తర్వాత శివుని కటాక్షం పొందినట్లు అనుభూతి చెంది నారదుడు తపస్సు విరమించుకుంటాడు. నేరుగా తండ్రి అయిన బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తన సంగతిని వివరిస్తాడు. అనంతరం శివుని సమీపించి తన తపస్సు ఫలించిందని తెలియజేస్తాడు. ఆ తదుపరి విష్ణులోకం వెళ్ళి శ్రీమన్నారాయణునికి కీర్తించి, స్వామి, నేను తపోఫలాన్ని పొందాను, ఇకపై విష్ణుమాయ కానీ శివమాయ కానీ నన్ను ఏమీ చేయలేవని గర్వంగా పలుకుతాడు నారద మహర్షి. మాయ అనేది ప్రకృతి నుంచి పుట్టింది. శివుని కేశవుని ఆశ్రయించి ఉండే మాయ అదే వాళ్ళిద్దరిని ఆవహించి ఉంటుంది ఎప్పటికీ. జ్ఞానులనైనామని గర్వించిన ఎవరినైనా అది సక్రమమైన రీతిలో నడిపిస్తుంది. మాయను అధిగమించుటకు ఎంతో శ్రమించవలసి ఉంటుంది. నారద, నీవు వైరాగ్యంను అవగతం చేసుకున్నవాడివే అయినా మాయాతత్వము అంత తేలికగా బోధపడే విషయం కాదు. సదా మూడు లోకాలను సంచరిస్తుంటావు. కొంచెం విచక్షణతో యోచించినట్లయితే నీకే బోధపడుతుంది అని నారాయణుడు పలుకగా నారదుడు విష్ణువాక్యాన్ని అనుసరిస్తాడు. ఇక నారదుడు భూలోకంలో సంచారం చేస్తూ విష్ణుమాయచే నిర్మించబడిన కళ్యాణ నగరాన్ని చూసి ఎంతో ముచ్చటపడతాడు. శీలనిధి అనే రాజు ఆ నగరాన్ని పాలిస్తుంటాడు. తన రాజ్యానికి ముని రావడం శుభసూచకంగా భావించి తన కుమార్తె అయిన శ్రీమతి చేత అతనికి నమస్కరింపజేసి ముని ఆశీస్సులు అర్థిస్తాడు. త్వరలోనే ఆమెకు జరిగే స్వయంవరంలో యోగ్యుడైన భర్తను ఎంపిక చేసుకునేలా ముని దీవిస్తాడు. అదేం చిత్రమో గాని ఆ సుందరాంగిపై నారదుడికే ప్రేమ పుడుతుంది. ఎంత ప్రయత్నించినా తనలో చెలరేగుతున్న కామవాంఛను అదుపు చేసుకోవడం మునికి సాధ్యం కావడం లేదు. ఏ ఉపాయం చేత అయినా ఆమెను పెళ్లాడాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఒక సందేహం మాత్రం మునిని వీడలేదు. అదేమిటంటే తన వంటి ముని వేషధారిని, బ్రహ్మచారిని ఆమె ఇష్టపడుతుందా ఎలా అని ఆలోచిస్తూ విష్ణువు దగ్గరికి వస్తాడు.
తనను సంసారిగా చేసి అనుగ్రహించమని వేడుకుంటాడు. అయితే ఆ యువతి స్వయంవరంలో తననే ఇష్టపడే విధంగా అందమైన రూపాన్ని ప్రసాదించి తనను సంసారిని చేయమని ప్రార్థిస్తాడు నారదుడు. నారదుని మనోవాంఛల్యానికి లోలోపల నవ్వుకుని సరే అని వరదానం ఇస్తాడు విష్ణుమూర్తి. ఇంకేముంది, వెంటనే ముని మేనంతా అత్యంత సుందరంగా మారిపోతుంది. ముఖం మాత్రం కోతి రూపంలో ఉండేలా చేస్తాడు శ్రీహరి. ముఖం వికారంగా ఉందన్న సంగతి నారదునికి తెలియదు. ఎవరి ముఖం వారికి కనిపించదు కదా. వెనువెంటనే ఎంతో ధైర్యంగా తనదే విజయం అనే ధీమాతో స్వయంవరానికి చేరుకుంటాడు నారదుడు. ఇంతలో శివుని మాయ కారణంగా బ్రాహ్మణ వేషధారులు ఇద్దరు రుద్రగణాది నాయకులు మునికి చెరొక వైపు కూర్చుంటారు. ఇంతలో శ్రీమతి పూలమాల చేత ధరించి వరుని ఎంచుకునేందుకు అటు ఇటు తిరుగాడుతోంది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన వారెవ్వరూ ఆమెకు నచ్చలేదు. వానర ముఖ నారదుడు సరే సరి. అదే అదునుగా శ్రీ మహావిష్ణువు రాజకుమారుడి వేషంలో ఆ స్థలానికి చేరుకుంటాడు. తటాలున రాకుమారి ఆయన మెడలో పూలమాల వేసి తన మనోవాంఛను ప్రకటిస్తుంది. ఇంతలో మునికి రెండు వైపులా ఉన్న బ్రాహ్మణులు అర్హత లేని దానికి ఆశించవద్దని వానర ముఖాన్ని ఒకసారి అద్దంలో చూచుకోమని సలహా ఇస్తారు. నారదుడు అట్లు చేయగా నిజం తెలుసుకొని కోపంతో ఊగిపోతుంటాడు. పక్కనే ఉన్న వారందరినీ రాక్షసులుగా జన్మించమని శపిస్తాడు. ఆ వేడి వేడిగా విష్ణులోకం చేరుకుని, ఓ హరి, నువ్వు మాయావివని తెలిసినా నిత్యం నారాయణ నామస్మరణం చేస్తూ సంచరించే నన్ను కూడా నయంగా వంచిస్తావని అనుకోలేదు. నాకు తగిన శాస్తే జరిగింది. అందమైన యువతిని పెండ్లాడి గృహస్థునవుదామని ఎంతో ఆశపడిన నాకు కోతి మొహాన్ని ఇచ్చి నవ్వుల పాలు చేశావు. అందుకే నీవు నాలాగా భార్యకు దూరమై చివరకు వానర భల్లూక ముఖాలు కలిగిన సైన్యం సహాయంతో నీ భార్య నీకు దక్కుతుంది. నా నిరాశ పోవాలంటే నీవు ఇలాంటి మనోవేదనను గురి కావాల్సిందే అంటూ ఘోరంగా శాపం ఇస్తాడు నారదుడు శ్రీహరికి. దేవర్షి శాపం తప్పదు కదా. ఇంతలో విష్ణుమూర్తి, నీవు దైవమాయ కారణంగా మోహాన్ని పొంది భంగపడ్డావు. నీ మనో చపలతయే నిన్ను వంచించింది కానీ నేను కాదు. అయినప్పటికీ నువ్వు దేవర్షివి కాబట్టి నీ వాక్కు వృధా పోదు. త్రేతాయుగంలో రామావతారం ధరించి నీ శాపాన్ని ధరిస్తాను అంటాడు విష్ణుమూర్తి. ఏదేమైనా నువ్వు అన్ని కాలాలలో జీవించే ఉంటావు. మూడు లోకాల ప్రజల ప్రభువులు నిన్ను ఆరాధిస్తారు. నీవు కలహభోజనుడవుగా ప్రఖ్యాతి చెందుతావు. తనను ఆవహించిన మాయ వైదొలగగా నారదుడు తన తప్పిదమును గ్రహించి ఎంతో సిగ్గుపడి తనను క్షమించమని విష్ణువు పాదాలపై ప్రాధేయపడతాడు. విష్ణుమూర్తిని దుర్భాషలాడిన పాపాన్ని తొలగించుకోవడానికి నిష్కృతి సెలవీయమని కోరతాడు. అంతా శ్రీహరి నారదా, ఇదంతా నీవు స్వతంత్రించి చేసిన దోషం కాదు. దీనినంతటికీ శివలీలగానే భావించు. ఇకపై శివనామస్మరణమే నీకు నిత్యకృత్యము. శరీరమునకు విభూతి పూసుకుని కంఠంలో రుద్రాక్షమాల ధరించి ఎల్లవేళలా ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో జపించి కాశీ విశ్వేశ్వరుని సేవించు. ఆ తదుపరి నీ తండ్రి అయిన బ్రహ్మదేవుని ఆశ్రయిస్తే నీకు శివ సహస్ర స్తోత్రాలు ఉపదేశిస్తారు. ఇన్నాళ్ళు నారాయణ నామాన్ని జపించి నా భక్తుడిగా ప్రసిద్ధి చెందావు. ఇకపై శివారాధనతో నీ జన్మ చరితార్థమవుతుందని సందేశమిచ్చి అంతర్ధానమవుతాడు శ్రీహరి. ఓం నమః శివాయ.